ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉన్నావో అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. ఇంకేంటి తర్వాత నాకు కొంచెం ఎట్టుందో చూద్దాం.
మొత్తం తాగు నువ్వే, నాకేలా.
అబ్బో
తాగు.
మొత్తం ఏం వద్దు నాకు, కొంచెం చాలు. చిన్నగా
తాగమన్నాను తాగమన్నాను కానీ ఉలగేయనులే.
బాగుందా టేస్ట్? ఒక పది రకాల నట్స్ అన్నీ కలిపితే ఇది, కానీ టేస్ట్ అంతే ఏమో. నేను కూడా తాగొచ్చు. ఎక్కువ దీంట్లో గుమ్మడి గింజలు, బాదం ఎక్కువ పడింది. బాగుంది పట్టు తాగింగా.
ఏ నేను కట్ ఆహా వేయలే.
ఇప్పుడు ఆన్ చేయి. కలిపితే ఇది కొంచెం బెల్లం వేసిన కాబట్టి సర్దుకుపోయిందిలే. ఒక పది రకాల నట్స్ కలిపినాం దీంట్లో బలానికి, లావు కావాలని నేను తాగొచ్చు. నేను కూడా రోజు ఒక గ్లాసు, బాగుంటుంది, మంచిది.
ఇంకా తీయగా ఉంటుందేమో అని భయమైంది.
ఇంకా నేను తాగిచ్చిన కదా, తీయగుంటుందిలే తాగు.
ఇంతకుముందు అన్నా తీయగా ఉంటాండే, ఈ మధ్య కారం కారంగా ఉంది. అదే ఎట్లా తాగాలన్నా ఆలోచన.
ఏ అంతే నీ తాగు తాగు, తినాలా నేను. బాగుందా? బోకులన్నీ కడిగి పెట్టి ఇక్కడ పెట్టిన అన్నీ మోసకాలంగా. ఈరోజు మా ఆయన ఏం చేసినాడంటే పొద్దున పొద్దున్న లేచినాక గచ్చుకు నీళ్ళు పట్టలే. గచ్చుకు నీళ్ళు పట్టకుండా పైపుతో నీళ్ళతో ఆడుకున్నాడు అనమాట. డమ్ములోకి పట్టలే, ఆ బట్టలలో అటనే అయ్యి. ఏమనుకుంటుందంటే నా మనసు ఏమనుకుంటుందంటే, ఈ మనిషి లేచిన నుంచి ఊరికూరికే నీళ్ళన్నీ పోగొట్టినాడు. మళ్ళీ ఈ మనిషి నన్ను ఏమని అరిచాడంటే, ఇంటికాడ ఊరికేనే ఉండావు, బట్టలన్నీ ఉతుకొచ్చు కదా అంటాడు.
నీకు తెలుసు నాకు పదిహేను రోజులు అవుతుంది చెయ్యి నరాలు కొంచెం బాగాలేవా అని. రోజు మార్చి రోజు ఉతుకుతున్నా, నీళ్ళేమో అవి ఆరున్నరకే వచ్చాయి. అటు వేస్తాడు మా ఆయన. ఒక పదిహేను రోజులు అవుతుందండి నాకు హ్యాండ్ ఏం బాగాలేదు, చెయ్యి మొత్తము ఇట ఇట పైకి ఎత్తలేకున్నా ఫ్రీగా, అంటే ఇంకా ఇంతవరకే వస్తుంది ఇంతవరకే వస్తుంది. ఇంకా పైకి అట్ట ఎత్తుతంటే ఇంకా నరాలన్నీ ఇంకా జుమ్ జుమ్ అంటేనే ఆ పిరికిడి చేయి దగ్గర నుంచి బాగా సంకలోకి నరాలు ఉంటాయి కదా, చాలా నొప్పి వస్తుంది, అంత నొప్పి వస్తుంది నాకు. రోజు మార్చి రోజు బట్టలు ఉతుకుతున్నా, రోజు ఉతుకుతా, రోజు వచ్చాయి నీళ్ళు, రోజు మార్చి రోజు ఉతుకుతున్నా. నిన్న ఈరోజు నీళ్ళు మిస్ అయినాయి, అంటే వాళ్ళు టైమింగ్ మార్చినారు. మార్నింగ్ ఏడు నుంచి మామూలుగా రోజు వచ్చే టైమింగ్ మార్నింగ్ ఏడు నుంచి పదకొండు వరకు వచ్చేటివి. ఈ మధ్య ఏం చేస్తున్నారు, ఆరు నుంచే ఇడుతున్నారు. మేము ఆరు గంటలకి యాడ, మేము పనుకునేదే పన్నెండుకి అయితే ఆరు గంటలకి ఎట్టలేయాలా? ఏ నువ్వు నిద్ర బాగా పోమని చెప్పలే డాక్టర్, అర్థం కాలేదా?
నిద్ర ఎట్లా లేవాలా? కళ్ళు తెరుచుకొని లేవాలా?
నిద్ర బాగా పోమనింది మేడం, నిద్ర బాగా పోయి మంచిగా ఏం ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉండమ్మా అనింది. నిద్ర పోవాలి కదా అండి. పన్నెండు పన్నెండున్నరకు నిద్ర పోతే మార్నింగ్ ఎప్పుడు లేయాలి? మీరే చెప్పండి, మార్నింగ్ ఎప్పుడు లేయాలా?
నాలుగు లేయచ్చు.
ఆరుకు లేయచ్చు, ఆరుకు లేచే అంటుంటారు లేపుతంటే.
నేను ఆహాహా అంట, నువ్వు ఓహో అనుకుని లేయచ్చు, ఏం పర్వాలే.
మెయిన్ ఈ మనిషి వల్లనే నేను తొందరగా లేయలేను.
నేనేం చేసినా, ఏం చేస్తానా?
నిద్ర ఇంకో సేపు అంటాడు జోకర్దాడు, నిద్ర నిద్ర బుజ్జి కన్నా ఇంకో సేపు నిద్ర అంటాడు. అందుకు నేను లేయలేకుండా పన్నెండున్నరకు అనుకుంటే ఆరు గంటలకు ఏడ లేచా, మినిమము తొమ్మిది గంటల నన్ను నిద్ర పోమనింది మేడం. నేను వేసుకునే ట్యాబ్లెట్ల వల్ల అది ఇంకా ఎక్కువ నిద్ర వచ్చింది. ట్యాబ్లెట్లు వేసుకొని పనుకుంటానండి. ఈరోజు మార్నింగ్ ట్యాబ్లెట్ మర్చిపోయినా, అట్టుంటుంది నీతో.
లేవడతాదని నా మీద సడువు పెడతానావు.
నేను రోజు పో మార్నింగ్ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటా, థైరాయిడ్ థైరాయిడ్ ట్యాబ్లెట్లు. ఈ ఈ మధ్యాహ్నం ఒకటి వేసుకుంటా ఐరన్ ట్యాబ్లెట్, మా రాత్రి ఒకటి వేసుకుంటా, అదేదో ఇంకా మళ్ళీ తెలియదు నాకు. ఈ ట్యాబ్లెట్లు మానేసి బీట్రూట్ జ్యూస్ తాగబట్టిన, అయినా కూడా ట్యాబ్లెట్లు వేసుకుంటానా. ఈ ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల బీ కాంప్లెక్స్ కాదులే, ఈ ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల నిద్ర ఇంకా ఎక్కువ అవుతుంది, చాలా ఎక్కువ అవుతుంది నిద్ర.
బి కాంప్లెక్స్
అది ఈ మనిషికి తెలియదు, ఈ మనిషి ఏం ట్యాబ్లెట్ వేసుకోడు కాబట్టి. ఎందుకంటే ఇంకా అది తినబెడతన్నా.
ఇంకా తొందరగా లేయమంటే యాడికండి లేచేది చెప్పండి. ఇంకొక విషయం చెప్పాలి మీకు, చైన్ వస్తుంది.
ఉమ్.
నిన్న నేను ఒక ఫోటో స్టేటస్ పెట్టిన, నిన్న ఒక ఫోటో స్టేటస్ పెట్టినానండి. ఆ ఫోటో గురించి చెప్పకూడదు అనుకున్నా కానీ చెప్తాన్నా. ఎందుకు చెప్తున్నానంటే ఏమో నాకు చెప్పాలనిపించింది. ఏమనుకాక బాయ్, మా స్టేటస్లో ఫ్యామిలీ మెంబర్ ఆ ఫోటో కింద ఏం పెట్టినాడంటే కమెంటు, ఆ ఫోటో కూడా ఇక్కడ పక్కన లైన్కి వేస్తాలే. ఆ చైన్ వస్తుంది నాకు, కెమెరా పట్టుకుంటే చైన్ వస్తుంది, ఈ మంచి అయితే పట్టుకోలేకున్నాను. అక్క ఏంటి అక్క ఇలాంటి ఫోటోలు స్టేటస్లో పెడుతున్నావు అంటున్నాడు. అంటే నేను రాత్రి నుంచి ఇప్పుడు పొద్దున్న వరకు అదే ఆలోచిస్తున్నా, ఏముంది ఆ ఫోటోలో? మీకు కూడా పక్కన వేస్తా చూడండి ఫోటో, ఏముంది ఆ ఫోటోలో అంటే family members, only family members చూస్తారు నా స్టేటస్, ఎవ్వరు చూడరు, ఎవరు చూసేలా కూడా పెట్టను, నా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే చూస్తారు. ఏముంది ఆ ఫోటోలో అనుకుంటున్నా. నాకైతే ఏం తప్పుగా అనిపించలేదు. ఆ పిల్లోడికి ఎందుకు అనిపించిందో ఏమో. ఆ పిల్లోడు అంటే నా ఫ్రెండేలే, నా ఫ్రెండ్ అంటే యూట్యూబ్ పరంగా నాకు అన్నీ నేర్పించిన అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు. నాకు ఎడిటింగు, తమ్నేలు, వీడియోస్ ఎలా పెట్టాలి అన్నీ అని ఒక అబ్బాయి నేర్పించినాడు. తమ్ముడు తమ్ముడు చిన్న చిన్న అంటంట, ఆ అబ్బాయి పెట్టాడు అనమాట కామెంటు. ఈ అసలు ఏముంది నాకు అర్థం కాలే. ఇప్పుడు వీడియోలో షేర్ చేసుకోవడానికి కూడా అదే కారణం, ఏం లేదు అందులో. ఆ ఫోటో కూడా పక్కన వేస్తా. ఇంకొక విషయము, ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారక్క అన్నాడు. నా స్టేటస్ ఎవరు చూస్తారంటే ఎక్కువ మా ఫ్యామిలీనే చూస్తారు. నా స్టేటస్ చూస్తే వాళ్ళు ఇంకా ఏమన్నా అనుకుంటారా కాకుండా నా బిడ్డ, నా చెల్లెలి, మా ఫ్రెండు, అదే నేను వాళ్ళకి ఏమైతానా అనే చెప్తాను. మా నాన్నోళ్ళు మా అమ్మోళ్ళు ఏమనుకుంటారంటే, నా బిడ్డ ఎంత సంతోషంగా ఉంది, నా అల్లుడు బాగా చూసుకుంటున్నాడు, వాళ్ళు బాగా హ్యాపీగా ఉన్నారు అనుకుంటారు ఆ ఫోటో చూసి. ఇంకొకటి మా చెల్లెళ్ళు మా అక్కళ్ళు ఏమనుకుంటారంటే, మా చెల్లెళ్ళు బాగుంది, వాళ్ళు ఉన్న కాడుకునే హ్యాపీగా ఉంటారు ఇద్దరు, మంచిగా ఒక భార్యాభర్తల అనుబంధము, ఇంకొకటి ఒక ఫ్రెండ్ సర్కిల్, ఇద్దరు మంచిగా హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటారు ఆ ఫోటో చూసి. ఇంకా మా ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, మీ ఆయన బాగా చూసుకుంటున్నాడు నిన్ను, మళ్ళీ చాలా బాగా చూసుకుంటున్నాడే, మీ ఇద్దరు బాగుంటారే అని మా ఫ్రెండ్స్ అంటారు. మా ఫ్రెండ్స్ ఇంకా ఓపెన్ బుక్ అనమాట, ఏదంటే అది మాట్లాడతారు.
వాళ్ళందరూ అలా మాట్లాడతారు కదా, ఇంకా తప్పుగా ఏముంది ఆ ఫోటోలో అనుకుంటాను నేను. వాళ్ళందరూ అయితే పాజిటివ్గా ఆలోచిస్తారు, నెగిటివ్గా ఏం ఆలోచించరు. మీరు ఏం ఆలోచిస్తున్నారో ఆ ఫోటో కింద కామెంట్ పెట్టండి. ఆ ఫోటో చూసి ఆ ఫోటోలో ఏముందని చెప్పి మీరు నెగిటివ్గా పెడతారా, నెగిటివ్గా ఉందా, పాజిటివ్ ఉందా, ఆ ఫోటో ఎలా ఉంది అనేది మీరు నాకు కామెంట్ చేసి పెట్టండి. నాకైతే ఏం లేదబ్బా ఆ ఫోటోలో. మేమిద్దరం హ్యాపీగా ఫోటోకి లుక్ ఇవ్వడం కాకుండా ఫోటోలో మేమిద్దరము, నేను ఏదో ఇట కెమెరా పట్టుకొని మేమిద్దరము ఇట దిగినామన్నమాట. ఎవరో ఎవరినో ఎవరితోనో ఫోటో తీసుకుంటే బాధపడాలా, టెన్షన్ పడాలా, భయపడాలా, కానీ మా మా మొగుడితో నేను తీసుకుంటే తప్పులేదు.
భర్త అనాల, మొగుడు కాదు. పాట అనుకున్నావా మొగుడు మొగుడు అని?
మా అమ్మ మా అమ్మ మా మా అమ్మ మా నాయన ఏమంటుందంటే ఒయ్యో అంటది. నేను నిన్నేమంటా,
ఏమంటావు? నేను వస్తేనే చెప్పదు కూడా.
ఓయ్ బావా అంట. ఇంకా ఏం లేదు మేఘనాథ్ ఆ ఫోటోలో, వీడియోలో చెప్తున్నానని ఏమనుకాకు. ఏం లేదు అబ్బాయి ఆ ఫోటోలో. అదే నేను మీ అక్కను, జస్ట్ మీ అక్కను అనుకో చిన్న, జస్ట్ మీ అక్కను అనుకో, మా అక్కను ఎంత బాగా చూసుకుంటున్నాడు మా బావ అని అలా అనుకో, ఏం తప్పు ఉండదు చూడు. మా అక్కని ఎంత బాగా చూసుకుంటున్నాడు థామస్ థామస్ బావా, మా అక్కని ఎంత బాగా చూసుకుంటున్నాడు, ఎంత హ్యాపీగా ఉన్నారు వీళ్ళిద్దరు అని అనుకో, తప్పులేం కనిపించవు, అన్నీ ఉప్పులే కనిపిస్తాయి ఆ ఫోటోలో. ఎందుకో నాకు నీ రాత్రి నుంచి ఆ ఫోటో గురించి ఆలోచన ఉంది చిన్న. సరేలే, నా డీపీ ఫోటో చూడు, ఇంకా ఏం చూస్తావో. ఇంకా నా స్టేటస్, నా వాట్సాప్ డీపీ చూసే ఇంకంతే. మరీ అంత ఘోరంగా ఏం పెట్టలేదులే, నాకు నచ్చినట్టు నేను పెడతా. అది నా స్టేటస్, నా ఇది నా యూట్యూబ్ కాబట్టి నాకు నచ్చినట్టు నేను పెడతా, మరి ఏం ఏం ఉండవులే దీంట్లో కూడా. అనా అంతే కదా. డ్యూటీకి టైం అయింది, ఇంక పోయిరాపో. ఎంత తొందరగా లేచినా ఆ టైమే చేసావబ్బా నువ్వు.
టైం చేయాలి కదా, ఆ టైమే చెయ్యాల.
ఆ టైమా? ఎనిమిదికే రెడీ అయినాడు ఈరోజు, ఎనిమిదికే. నేను పొద్దున లేచి వంట వంట ఫస్ట్ వంట స్టార్ట్ చేయొచ్చు, ఎందుకంటే బాక్సులు పెట్టాలా ముగ్గురికి, ఈ మనిషితో సహా ముగ్గురికి బాక్సులు పెట్టాలా. తర్వాత ఇంకా పై పని చేసుకుంటా, వంట చేసి పై పని చేసి మళ్ళీ ఈ మనిషికి బాదం మిల్క్ ఇచ్చి, నట్టు మిల్క్ నట్స్ మిల్క్ ఇచ్చి <laughs> నట్స్ మిల్క్ ఇచ్చి మళ్ళీ కసులు దొబ్బుకొని, మళ్ళీ బోగులలో తోముకొని, మళ్ళీ నేను బ్రష్ ఇప్పుడు బ్రష్ చేసిన పది అయింది.
నట్టు మిలికేలే నట్లే.
నేను మామూలుగా అయితే తొమ్మిదిన్నరకి అన్నం తింటాను నేను రోజు. ఈ మనిషి ఎప్పటి నుంచి పోవడం స్టార్ట్ చేసినాడు అప్పటి నుంచి నాకు తిండి కరువు అయింది టైంకి. అన్నీ ఈ మనిషికి మళ్ళీ తినబెట్టి కలిపి తినబెట్టి మంచి చేశారా మరి ఉండాలబ్బా కొంచెం మరి ఇంత అభిమానంగా సన్నవిలోనివే పెట్టిన చూడు కరెక్ట్ తెచ్చుకోపో. ఇన్ని పనులు చేస్తాంట. ఈ కొంచెం చేయి నొప్పి తీస్తుంది, చేయి చూపించుకోవాలంగా హాస్పిటల్లో నవ్వాయి. చాలా నొప్పి ఎక్కువ అవుతుంది నాకు. మోచేయి దగ్గర ఉండే మొన్నటిదాకా, మోచేయి దగ్గర ఉండే, ఇప్పుడు మోచేతి దాటి వచ్చేసింది. నరాలన్నీ గుంజుతున్నాయి. ఏమే ఏం చేసినారో ఏమో చెయ్యని ఎవరన్నా, నాకైతే అదే అనిపించింది. ఎవరన్నా ఏమన్నా చేసినారేమో చెయ్యనని. తెచ్చుకో అది. రెండు మూడు రోజులైంది బ్లాగ్స్ ఏం పెట్టలేదు, మార్నింగ్ బ్లాగ్ అనమాట. క్యారియర్ కూడా అన్నీ నేనే పెడతా, మళ్ళీ తీసుకోవడానికి బరువు.
ఏం అదేమి వద్దండి.
మా మామ మా అత్త సూచనారు బావా, మామ అత్త వాళ్ళు ఉండింటే నాకు బాగుండు, నువ్వు ఉండింటే నాకు బాగుండు చూసుకోనీకి.
ఇంకా.
నిజంగా నేను చాలా మిస్ అవుతాను నిన్ను. అన్నిటికీ నాకు దగ్గర ఉండి అన్నీ అది ఇట్ట ఇది ఇట్ట అన్నీ చెప్పేదానివేమో. నువ్వు వేరు, మిగతా వాళ్ళు వేరు. నువ్వు అత్తవు కాబట్టి, అత్త అత్తలా మాట్లాడుతుంది కాబట్టి అన్నీ నాకు ఏదైనా అయినప్పుడు కూడా నువ్వు అన్నీ భరాయించుకుంటావు కాబట్టి అది విషయం. నువ్వు నింటే నాకు చాలా బాగుండేది, నిజం చెప్తున్నా, ప్రామిస్. ఇప్పుడు మా అమ్మ ఫోన్లు చేసి అవి ఇవి మాట్లాడుతుంటుంది, నాకు కళ వచ్చింది నీకు కొడుకు పుట్టినట్టు అని అన్నీ మాట్లాడుతుంటుంది ఫోన్లు చేసి. అట నువ్వు తొందరగా కన్నమ్మ ఇస్తారు అది అమ్మా ఇదమ్మా ఇదమ్మా అని చెప్పేదానివేమో, డబ్బులు కూడా ఇచ్చేదానివేమో, హాస్పిటల్ చూపించుకోపోయే అని డబ్బులు కూడా ఇచ్చేదానివి హాస్పిటళ్ళకు తిరగనీకి తిననీకి, నా బట్టకు నా బాధకు అన్నిటికీ. ఎందుకంటే నువ్వు అత్తవు కదా అందుకు. ఏం చేద్దాం, మా ఆయన చూసుకుంటున్నారులే, కానీ ఇంట్లో పెద్ద దిక్కు ఉండాల, అది విషయం. Okay, bye friends. Today morning vlog just అలా తీసా. లైక్ అండ్ సబ్స్క్రైబ్, ఖచ్చితంగా కామెంట్ చేయండి ఆ ఫోటో గురించి. బాయ్. ఎప్పుడు చూపెట్టలే నేను యూట్యూబ్లో అత్త.